ఇప్పుడు మన ఊర్లలో కూడా మనము రాముని ప్రతిష్ఠ చేస్తాము, ఆంజనేయుని చేస్తాము, వెంకటేశ్వర స్వామి చేస్తాము. ఆ రోజు అందరూ ఆ ఊళ్ళందరూ పోతారు, అక్కడనే అక్షింతలు తయారు చేస్తారు, వేస్తారు. ఢిల్లీ నుంచి ప్రజలు ఏమడుగుతున్నారు? మాకు ఇస్తానన్న 15 లక్షల రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో వేస్తా అన్నాడు. జన్ధన్ ఖాతాలు తెరవండి తెరవండి, తొందరగా నేను ఇస్తా అన్నాడు. జన్ధన్ ఖాతాలు తెరిచిండు. ఒక్కరికన్నా 1,00,000 రూపాయలు వచ్చినాయా? కాంగ్రెస్ ఉన్నప్పుడు 500 సిలిండర్ ఉండే, మరి బీజేపీ వచ్చినాక 1200. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చినాక రాష్ట్రంలో 500కే మనం సిలిండర్ ఇస్తున్నాం. అవునా కాదా? మరి అదేవిధంగా పొలగాళ్ళ నౌకర్లు అడిగితే అక్షింతలు, ఊరూరు అభివృద్ధి అడిగితే రాముడు, ఊరూరు రాముడు ఇది అడిగితే ఆంజనేయుడు, దేవుళ్ళని పేరు పెట్టుకుంటారు. అరే దేవుడు అనేది ఒక్కొక్క ఊరికి ఒక దేవుడు ఉంటాడు, ఒక్కొక్క మతానికి ఒక్కొక్క కులానికి ఒక దేవుడు ఉంటాడు. మరి ఎల్లమ్మ దేవుడు బీసీలు, కాటమయ్య దేవుడు ఇంకొకరు, మరి సమ్మక్క దేవుడు మన ప్రాంతంలో అందరూ సమ్మక్క దేవుడు అంటారు, ఒక ఊళ్ళో ఆంజనేయుని పెడతారు. ఇట్లాంటి రాజకీయం వాళ్ళు చేస్తున్నారు. అందుకని మనం అడగాలి, 10 సంవత్సరాల బీజేపీ కాలంలో మన గల్లీకేమొచ్చింది, మన ఊరికేమొచ్చింది, మన ఇంటికేమొచ్చింది? ఎంతసేపు మన పక్కన కూర్చున్నోడు ఏ మతపోడు ఏ కులపోడు ఇది నేర్పించారు ఈ బుర్ర. కానీ అందరం ఐక్యంగా ఊరిని బాగు చేసుకుందాం, దేశాన్ని బాగు చేద్దాం అనేటువంటి ఆలోచన వాళ్ళు ఇయ్యలేదు. కాబట్టి రాహుల్ గాంధీ గారు ఈ రోజు కష్టపడుతుంటే ఆ కుటుంబం మీద బండలేసి ఇబ్బంది పెట్టి మరి కాంగ్రెస్ లేకుండా చేయాలంటే, కాంగ్రెస్ లేకుంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చేది కాదు. కాంగ్రెస్ లేకుంటే మరి ఎన్నో లక్షల కోట్ల ఎకరాలకు ఇచ్చినటువంటి ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్, పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఇచ్చింది కాంగ్రెస్. బ్రిటిష్ వాడు పోయేటప్పుడు 2-3 ఊర్లకే కరెంట్ ఉండేనట. మరి ఈ రోజు దేశమంతా కూడా కరెంట్ ఇచ్చింది. రైతన్నుల కోసం రైతు చట్టాలు తీసుకొచ్చింది. పేదలు బతకడం కోసం ఇవాళ ఊరూర 100 రోజుల పని నడుస్తుందంటే కాంగ్రెస్ తీసుకొచ్చినటువంటి చట్టం. కాంగ్రెస్ ఉన్నంతసేపు 7 విడతలుగా ఊరూర భూములు పంచింది. ఈ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఒక్క ఎకరమైనా భూములు పంచిరా? మీరు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఇవాళ దేశం కోసం పోరాటం చేసింది కాంగ్రెస్. దేశం కోసం పోరాడినటువంటి గాంధీని చంపింది ఇదే గాడ్సే. గాడ్సే అంటే బీజేపీ నాయకుల యొక్క మరి ఫౌండర్, ఆర్ఎస్ఎస్ పార్టీకి ఫౌండర్, బీజేపీకి ఫౌండర్. ఇంత.